Hi, welcome to Aruna's veg kitchen. ఈరోజు easy and simple snack variety attukula mixture చూపించబోతున్నాను. ఒకసారి చేసి పెట్టుకున్నామంటే 15 to 20 days వరకు స్టోర్ చేసుకోవచ్చు. కరకరలాడుతూనే ఉంటాయి. వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. మరి స్టార్ట్ చేసేద్దాం ప్రాసెస్. దీనికోసము 1/2 kg వరకు పలుచగా ఉండే అటుకులు తీసుకున్నాను. ఇవి మార్కెట్లో ఎక్కడైనా దొరుకుతాయి. వీటిని చిల్లులు ఉండేటువంటి గిన్నెలో వేసుకొని జల్లించుకోవాలి. చిన్న చిన్న డస్ట్ అనేది ఉంటుంది, అవి వేయించేటప్పుడు మాడిపోయి టేస్ట్ చేంజ్ అవుతుంది, అందుకనే జల్లించుకోవాలి. చూడండి, 1/2 kgకి ఎంత డస్ట్ వచ్చిందో. స్టవ్ పైన ఒక మందపాటి పాత్రను పెట్టి జల్లించుకున్న అటుకులన్నిటినీ అందులోనికి వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో వీటిని 5 మినిట్స్ వరకు వేపుకోవాలి. ఇలా వేపుకుంటే కరకరలాడుతూ చాలా బాగా వస్తాయి. ఒకసారి బాగా అబ్జర్వ్ చేశారంటే ఫస్ట్ మనం అటుకులు వేసుకున్నప్పుడు పాత్రల్లో ఏ లెవెల్ ఉన్నాయి, ఇప్పుడు 5 మినిట్స్ వేయించిన తర్వాత లెవెల్ అనేది ఇంక్రీజ్ అయింది చూడండి. కొద్దిగా అటుకులను తీసుకొని ఒత్తి చూస్తే ఎంత క్రిస్పీగా ఉన్నాయో తెలుస్తుంది. స్టవ్ మీద ఒక ప్యాన్ నుంచి 100 ml వరకు ఆయిల్ని వేసుకుంటున్నాను. ఎక్కువ క్వాంటిటీ చేస్తున్నాను కాబట్టి ఆయిల్ కొద్దిగా ఎక్కువ వేసుకున్నాను. ఇందులోనికి జీలకర్ర, ఆవాలు వేసుకొని చిటపటలాడిన తర్వాత పల్లీలను, పప్పులను వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి, పొడవుగా కట్ చేసిన పచ్చిమిర్చి, ఎండు కొబ్బరి ముక్కలు, పసుపు వేసుకొని వేయించుకోవాలి. ఎండు కొబ్బరి అనేది ఆప్షనల్ అండి. ఆ ప్లేస్లో జీడిపప్పునైనా వేయచ్చు లేదా స్కిప్ చేసేసుకోవచ్చు. వేగిన తర్వాత మనం ముందుగా వేయించి పెట్టుకున్న అటుకులలోకి వేసుకొని కలుపుకోవాలి. క్వాంటిటీ ఎక్కువగా ఉంది కాబట్టి కిందనే వేసి కలుపుతున్నాను. టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసి బాగా కలుపుకోవాలి. తక్కువ క్వాంటిటీ చేసుకున్న వాళ్ళు ఫ్లేమ్ని లోలో ఉంచుకొని స్టవ్ మీదనే పాత్రలోనికి అటుకులను వేసి కలుపుకోవచ్చు. ఇందులోనికి 1 కప్పు వరకు బూందీని యాడ్ చేసి బాగా కలిపి అన్నీ కలిసిన తర్వాత స్టవ్ మీద ఉంచుకొని లో ఫ్లేమ్ మీద ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు వేయించుకోవాలి. ఇట్లా వేయించుకోవటం వల్ల ఎక్స్ట్రా క్రిస్పీనెస్ అనేది వస్తుంది. ఎన్ని రోజులు స్టోర్ చేసినా కూడా కరకరలాడుతూ ఉంటాయి. మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీరు ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.